మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు తన భద్రతని పెంచమని, అలానే కూటమి ప్రభుత్వం తనకి భద్రతని తీసేసింది, దాన్ని కొనసాగించాలి అంటూ కూడా కోర్టు మెట్లెక్కారు. అయితే కోర్టు మెట్లు ఎక్కిన క్రమంలో కోర్టుకి చెప్పిన దాంట్లో ఒక లైన్ ఏంటి అంటే, తనని తుదిముట్టించే ప్రయత్నంలో భాగంగానే నాకు ఈ సెక్యూరిటీ అంతటినీ తీసేశారు, నాకు ప్రాణహాని ఉంది కాబట్టి నాకు లండన్లో ఉన్న నా కుమార్తెలకు కూడా సెక్యూరిటీని కొనసాగించండి అంటూ కూడా కోరారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంతగా భయపడిపోతున్నారు? దానికి కారణాలేంటి? అలానే కూటమి ప్రభుత్వానికి ఎందుకు భయపడుతున్నట్టు?
కూటమి ప్రభుత్వానికి భయపట్టలే ఆయన. ఈ Chandrababu నాయుడు గారో, Pawan kalyan గారో, లేకపోతే లోకేష్ బాబు గారో అతన్ని చంపేపిస్తారనే ఆలోచన ఆయనకి ఎప్పుడు రాదు, కల్లా కూడా రాదు. వీళ్ళ గురించి అసలు ఆలోచించడు అతను. అతనికి ఎక్కడో అంటే అతను చేసినటువంటి నేరాలు ఘోరాలకు సంబంధించి కొంతమంది భాగస్వాములు, అతను సహకరించిన వ్యక్తులతోటి ఎక్కడో విభేదాలు వచ్చిన మాట మాత్రం వాస్తవం. కాబట్టి వాళ్ళని చూసి భయపడుతున్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరిని చూసి అతను భయపడుతున్నాడు అని అయితే నేను భావించట్లేదు. ఆయన గతంలో అంటే అధికారంలో రాకముందు కావచ్చు, అధికారంలోకి వచ్చిన తర్వాత కావచ్చు, ఇప్పుడు ఆయన ఏం ఘనకార్యాలు చేశాడని, లేకపోతే వామపక్ష తీవ్రవాదుల్ని Chandrababu నాయుడు గారి లాగా ఇబ్బంది పెట్టాడా, చంపేయించాడా, లేకపోతే ఎర్రచందనం స్మగ్లర్లు ఏమన్నా ఎన్కౌంటర్ చేయించాడా?
స్మగ్లర్లు.
మరి ఇట్లా చూసుకుంటా ఉంటే ఏమీ కనపట్టలేదు కదా. మరి అవి ఏమీ లేకుండా ఈయన మీద ఎవరు అంత పగబట్టి ఉన్నారు? రాజకీయంగా ఏదైనా మాట్లాడుకుంటారు, కానీ రాజకీయంగా హత్యలు చేయించే సంస్కృతి Chandrababu నాయుడిది లేదా Pawan kalyan గారిది? ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ప్రజలు ఈరోజు ఆయన చెప్పేదాన్ని వింటూ నవ్వుకుంటున్నారు, అంత తప్ప వేరే ఏం లేదు. ఇప్పుడు ఇంకోటి, ఆయన అధికారంలో రాకముందు 2019కి ముందు ఇల్లు కట్టుకున్న తర్వాత, చూశారా నేను ఇల్లు కట్టుకున్నాను, నేను Chandrababu నాయుడు గారు Pawan kalyan గారు మనకి పేయింగ్ గెస్ట్లా వచ్చిపోతున్నారే తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఉండలేదు వాళ్ళు, నేను ఆంధ్ర రాష్ట్రంలో ఉంటున్న వ్యక్తి ఈరోజు బెంగళూరు ఎందుకు పారిపోతున్నాడు? ఎందుకు మాట మాట్లాడితే ఇక్కడ అయిపోయిన తర్వాత బెంగళూరు వెళ్తున్నాడు? సమాధానం ఏమన్నా ఉందా ఆయన దగ్గర? ఎవరి గురించి భయపడాలి ఆయన? ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి అంటే సంఖ్యతో సంబంధం లేదు కదా, చిత్తశుద్ధి చాలు కదా. ఒక్కడికే అవకాశం రావచ్చు, 5 నిమిషాలు రావచ్చు, రోజుకు 5 నిమిషాలు రావచ్చు, లేకపోతే 10 రోజులు సమావేశాలు జరిగితే మొత్తం మీద 2-3 రోజులే రావచ్చు. ఆ 2-3 రోజుల్లో ప్రజా సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలు హర్షిస్తారు, నీ ఎంట నిలబడతారు కదా.
నువ్వు ప్రజా సమస్యల గురించి మాట్లాడవు. ఈరోజు నా భద్రత అంటున్నావు. నీ భద్రత అంటే 896 మందిని నువ్వు భద్రత పెట్టుకుంటే భారత రాష్ట్రపతి గారికి లేనిది, భారత ప్రధానమంత్రి గారికి లేనిది, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి లేనిది అంత భద్రత నువ్వు ఎలా పెట్టుకోవాలి అని చెప్పని ఇప్పుడు వీళ్ళు తిరిగి ఆయన మీద అభియోగం మోపి విచారణ జరపాలి. ప్రజల యొక్క సొమ్ముని ఎంత దుర్వినియోగం చేశాడో దాని మీద కూడా ఇప్పుడు విచారణ జరపాలి. ఎందుకంటే అంత భద్రత అవసరం ఏమొచ్చింది, ఎందుకు అంత భద్రత జరగాలి? రెండోది, ఆ రోజు భద్రతా కారణాల దృష్ట్యా పర్యావరణానికి ఎంత విఘాతం కలగజేశాడు ఇతను, ఎన్ని వేల చెట్లని, ఎన్ని వందల సంవత్సరాల చెట్లని ఇతను నిర్దాక్షిణ్యంగా కొట్టివేయించాడు. దానికి సంబంధించిన అధికారుల్ని నిస్సందేహంగా విచారించేసి వాళ్ళ మీద శిక్షలు కూడా వెయ్యాలి. అతను ఎంత విధ్వంసం సృష్టించాడో, అతని కోసం వీళ్ళెంత విధ్వంసం సృష్టించాడో విచారణ సరిపి బాధ్యులైన వాళ్ళందరూ కూడా శిక్షలు వేయాలి. ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారికి కావచ్చు, ఆ రోజు Chandrababu నాయుడు గారికి కావచ్చు, నువ్వు భద్రత కుదించిన విషయం నువ్వు మర్చిపోయావా? పోనీ ఆ రోజు వాళ్ళకి ఏదన్నా వందల వేలు భద్రత నువ్వు సమకూర్చావా? ఈ రోజుకు వాళ్ళ ఇళ్ళకాడ భద్రత ఎలా ఉంది, నీ ఇంటికాడ భద్రత ఏ విధంగా కోరుకుంటున్నావు నువ్వు? ఇప్పుడు భద్రత అంటే ఎన్ని చోట్ల, బెంగళూరులో చేయాలా, పులివెందులలో చేయాలా, లేకపోతే హైదరాబాద్లో చేయాలా, ఎక్కడ చేయాలి భద్రత? విదేశాల్లో నీ కుమార్తె కూడా భద్రత అడుగుతున్నావు అంటే నువ్వెంత అభద్రతా భావంతో ఉన్నావో అర్థం చేసుకోవాలి కదా. ఎందుకు భయపడుతున్నావు ఇంత? ఎవరు నీకు హాని చేస్తారు అంటే నువ్వు అంత దుర్మార్గాలు చేసావా, లేకపోతే ఎంతోమంది నువ్వు చంపించావా? వాళ్ళందరూ ఈరోజు నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారంటే నిస్సందేహంగా ఏదో జరగకూడదు జరిగింది. ఎవరితోటో అసాంఘిక శక్తులతోటి నీకు విరోధం ఉంది, వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టావు నువ్వు, వాళ్ళని చూసి భయపడుతున్నావు. వాళ్ళని చూసి భయపడుతున్నావు కాబట్టి నీకున్న ఆస్తులతోటి నీ ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని నువ్వు భద్రత కల్పించుకో. దాన్ని ప్రభుత్వాన్ని అడగాల్సిన అవసరం ఏముంది? అంటే ప్రజలకి ఈ ప్రభుత్వం ఏదో నాకేదో చేయబోతుంది అని చెప్పని సంకేతాలు ఇవ్వడం కోసం, సానుభూతి పొందడం కోసం మాత్రమే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నాడని అయితే నేను భావిస్తున్నాను.
యాక్చువల్లీ నిజంగానే కూటమి ప్రభుత్వం అంటే ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డికి భద్రతని తీసేసిందా? మొత్తానికి తీసేశారా, లేదంటే అందులో ఏమైనా కుదింపులు లాంటివి ఏమైనా చేశారా?
మాజీ ముఖ్యమంత్రికి ఏ విధమైన భద్రత ఇవ్వాలో అలాంటి భద్రత, అలాంటి వాహనాలు, ఆ సౌకర్యాలు అన్నీ కలగజేసింది ప్రభుత్వం. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. నిన్న వివరణగా ఇచ్చాడు కదా లోకేష్ బాబు, ఏ ఏ భద్రత ఉంది, వాహనాలు ఎన్ని ఉన్నాయి, రక్షణ కోసం ఎంతమంది నియమించబడ్డారు, ఎవరెవరు వాళ్ళు, వివరాలతో కూడి అన్నీ ఇచ్చాడు కదా. అది ఇవ్వలేదు నాకు లేరని చెప్పమనండి ఆయన్ని, చెప్పడు. ఎక్కడికన్నా వెళ్ళాడు అనుకోండి, నిన్న చూద్దాం, నిన్న పరామర్శకి వెళ్ళాడు, బాధితుల దగ్గరికి పరామర్శకి వెళ్ళాడు. పరామర్శకి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడుతున్నాడు? అమ్మఒడి వచ్చిందా, నాన్న బుడ్డి వచ్చిందా, వీటి గురించి మాట్లాడతావేంటి? అక్కడ వెళ్ళిన విషయం ఏంటి? పోనీ ఆ బాధితుడు చెప్పదంటే నువ్వేమన్నావు? లేదు శాసనసభ్యుడికి చెప్పమంటున్నావు. అంటే నువ్వు ఎందుకు వెళ్ళావు?
ఆ బాధితుడు ఏం జరిగిందో చెప్పటానికి వినేంత ఓపిక కూడా నీకు లేదు. అంటే నువ్వు ఇది ఒక నాటకమా? అదే కనపడతా ఉంది. సో ప్రజలకి చిత్తశుద్ధి లేదు. ఎక్కడికి వెళ్ళినా రాజకీయం గురించి మాట్లాడుకోవడమే తప్ప బయటకు వచ్చి మీరు ఇలా చేస్తే మీరు దీన్ని బీజం వేస్తున్నారు, రేపు పొద్దున మేము అధికారంలోకి వస్తే మా కార్యకర్తలు మా మాట వింటారా, రేపు పొద్దున జరిగే పరిణామాలు ఇలా చెయ్యాలని చెప్పి మీరు ముందుగా మాకు సంకేతాలు అందజేస్తున్నారు అని మాట్లాడుతుంటే 5 సంవత్సరాలు నువ్వు చేసింది ఏందయ్యా? 5 సంవత్సరాల్లో నువ్వు చేయించిన దానికి, నువ్వు చేసిన దానికి, నీ కార్యకర్తలు చేసిన దానికి ఈ ప్రభుత్వం కనీసం వడ్డీ కూడా చెల్లించట్లేదు. ఇంకా రెచ్చగొట్టే కార్యక్రమాలు రెచ్చగొట్టే విధంగా నీ కార్యకర్తలను రెచ్చగొట్టి ఇంకొంచెం విధ్వంసం చేసే విధంగా నిన్నగాక మొన్న చెబుతున్నాడు కదా డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఎలాంటి విధ్వంసం చేయడానికి ప్రణాళిక రచిస్తున్నారో, నేరపూరితమైన వ్యక్తులందరినీ పిలిపించేసి ఏ విధంగా మాట్లాడారో అని చెప్పని వివరాలు చెబుతూనే ఉన్నారు కదా.
అవును, కల్కి కాంప్లెక్స్. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవడం కోసం ఏదో చిన్న సంఘటనలు జరిగితే, ఇంతకుముందు నీవు అధికారంలో ఉండంగా హత్య చేయబడ్డ వాళ్ళు, దాడులకు గురైన వాళ్ళ గురించి ఎప్పుడైనా ఒక్క రోజైనా పరామర్శ చేసావా, మాట్లాడేవా? వాళ్ళు మనుషులు కాదా? నీ కార్యకర్తలే మనుషుల ఈ రాష్ట్రంలో? నువ్వు కూడా చేయాలనుకుంది అదే కదా. నీకు ఓట్లు వేసేవాళ్ళని నీ మనుషులు మాత్రమే రాష్ట్రంలో అట్టు పెట్టుకొని మిగిలిన వాళ్ళందరినీ తరివేయాలని, భయపెట్టాలని, హత్య చేయాలని నువ్వు చేయని ప్రయత్నం ఏముంది చెప్పండి? ప్రజలు కూడా తెలివిగల వాళ్ళు కాబట్టి సరే 5 సంవత్సరాలు బరాయిద్దామని ఓపికగా బరాయించారు. వాళ్ళు తిరగబడ్డారు, నీ ప్రభుత్వాన్ని సాగనంపారు. రేపొద్దున వీళ్ళు అలా చేస్తే వీళ్ళు కూడా సాగనంపుతారు. దానికి ఇంత రాదాంతం చేస్తావు ఎందుకు?
రైట్.
దేవాలయం లాంటివి శాసనసభ సాక్షిగా నువ్వు ప్రభుత్వం చేసే వాటిని ఎండగట్టడానికి అవకాశాన్ని వినియోగించుకో. అక్కడ వెళ్లకుండా మాట్లాడితే నువ్వు బెంగళూరు పారిపోతూ నీకున్న భయాలేంటో అది చెప్పు. పాని పలాని వల్ల అని ఉంది, కూటమి ప్రభుత్వం అన్నావు, లోకేష్ బాబు గారి వల్ల ఉందా, లేకపోతే Chandrababu నాయుడు గారి వల్ల ఉందా, Pawan kalyan గారి వల్ల ఉందా, లేకపోతే అందుట్లో ఉన్న సభ్యులు ఉందా, వివరాలతో ఇవ్వు. చర్యలు తీసుకుపోతే అప్పుడు న్యాయస్థానం ఆలోచిస్తుంది కదా. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విధంగా నివేదిక ఇచ్చారు డీజీపీ గారికి, మరి వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది, ఆ భద్రతను పునరుద్ధరించమని చెప్పని కోరుకుంటుంది కదా. ఇప్పుడు న్యాయస్థానం కూడా ఏం మాట్లాడిద్దో చూద్దాం.
Okay
896 మందికి భద్రత కల్పించమని ఏ న్యాయస్థానం చెబుతుందో చూద్దాం. అందుకంటే మనం చేయగలిగింది ఏమో చెప్పండి.
okay, right. Thank you so much sir.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.